లేకపోతే మన విశ్వాసం వాడబద్దలైపోయినట్టు బద్దలైపోతుంది. వీరట సత్యం చెప్పవలసిన బోధకులు లోకంలో కలిసిపోయి సత్యానికి విరోధమైన సిద్ధాంతాలను చెప్పడం మొదలుపెట్టారట. సోషల్ మీడియాలో చాలామంది చూస్తున్నాం ఇప్పుడు చెప్పవలసిన సంగతులు. నాకు ఆశ్చర్యం వేసే విషయం విషయం ఏంటంటే, వెనకాల వచ్చిన బుడతంగాలకి మాకే అర్థం అవుతున్నాయి, వాళ్ళకి ఎందుకు అర్థం అవుతలేదు? అది మాకు అర్థం అవుతలేదు. వెనకాల వచ్చిన మాకు పిల్లకాయలు మేము, నీకు చెప్పాలంటే ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మేధావులుగా పిలువబడుతున్న వారు భ్రష్టులు అయిపోతున్నారు. సిద్ధాంతాల విషయంలో బేసిక్ నాలెడ్జ్లు కూడా లేవు వాళ్ళకి. ఈరోజు అలా మాట్లాడే మాటలు, యేసుక్రీస్తు ప్రభు పుట్టాడంటండి, మరి ఇలా ఇలా ఏమనాలో అర్థమవుతలేదు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెనని బైబుల్ కళాఖండిగా చెప్తుంటే యేసుక్రీస్తు అట పుట్టాడట, పరలోకంలో పుట్టాడట. ఏటో అర్థమవుతలేదు. ఇలాంటి ఇలాంటి దిగజారిన బోధలకు ఎలా దిగ ఎలా అయిపోయారంటే, ఎందుకు అయిపోయారంటే, ఎలా ఎందుకు దిగజారిపోయారంటే, ఇదిగో వాగ్దానాల విషయంలో వీరు ఫెయిల్ అయిపోయారు. వాగ్దానాలు ధ్యానించే విషయంలో ఫెయిల్ అయిపోయారు. అందుకే బోధ విషయంలో కూడా తప్పుదారి పట్టే ప్రయత్నాలు వారికి జరిగింది. ఎంత దారుణమైన విషయం చూడండి. ఇలా వీరు ఏమైపోయారంటే చెడిపోయి తప్పుడు సిద్ధాంతాలు బోధించే పరిస్థితులకి వీరు దిగజారిపోయారంట.